మార్నింగ్ అంతా ముగ్గురు పిల్లలతో నాకు రోజు ఎలా గడిచిందో చూడండి. ఇలా వాటర్ సౌండ్ వింటుంటే భలే ఉంటుంది కదా. సో ఇలా వాటర్ పట్టుకోవడం ఇంకా ఉన్నాయా అని మీరు అనుకోవచ్చు. బట్ మేము ఉండే ఏరియాలో చాలా వరకు 2 పూట్ల మంచినీళ్ళు అయితే వస్తాయండి. సో డైలీ అయితే పట్టుకుంటాం అనమాట. మార్నింగ్ ఏం 6:40కి అలా వస్తాయి, మళ్ళీ ఈవినింగ్ ఏం 3:15కి అలా వస్తాయి అనమాట. ఇంకా 2 పూటలు అయితే మాకున్న బకెట్స్లో ఇలా డ్రమ్స్ అయితే పట్టుకుంటాము. నార్మల్గా ఉప్పు నీళ్ళు మోటార్ ఉంది కానీ ఇవి మంచినీళ్ళు కాబట్టి ఇవి ఎక్కువ అయితే వాడుకుంటాం అనమాట. అంట్లు, బట్టలు, స్నానాలకి అయితే వాడుకుంటామండి. ఇంకా తాగడానికి అయితే వాటర్ can అయితే మినరల్ వాటర్ can అయితే ఒకటి తెచ్చుకుంటాం అనమాట. ఇంక ఈ విధంగా అయితే మార్నింగ్ అయితే రోజు మా ఆయన పడతారనమాట. పట్టక ఆయన రోజు అయితే లేగలేదండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే నేనైతే నీళ్ళు ఇలా కాకులు అరిచి కూడా చాలా రోజులు అయిపోతుంది. నేను కూడా ఈరోజే విన్నాను అనమాట కాకులు అరుపు అయితే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా కోళ్ళని అయితే బయట వేసేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో పెడతామన్నమాట రోజు ఒక గదిలో అయితే. మార్నింగ్ అయితే వాటిని తీసేసి ఇలా బయట కట్టేస్తాము. కొన్ని కొన్ని పెట్టలు చిన్న చిన్న పిల్లల్ని ఏమో వదిలేస్తామంట, పుంజులు కాబట్టి ఇలా మార్నింగ్ అయితే కడతాం అనమాట. కొన్ని కొన్ని మాకు ఇటు ఉండే ఏరియాలో ఎక్కువ ఏంటంటే కుక్కలు బాగుంటాయి అనమాట. కోళ్ళని అయితే బాగా తినేస్తాయి అనమాట. ఇక అందుకని చెప్పేసి ఇలా పెద్ద పెద్ద కోళ్ళు పుంజులను అయితే ఇలా కట్టుకుంటామండి. ఇలా కట్టేసేసి మార్నింగ్ అయితే అదంతా చక్కగా ఊడ్చేసేసి క్లీన్గా వాటిని అయితే కట్టేసేసాను. ఇంకా వాటికైతే మేత పెట్టాలి కాబట్టి రాగులు సజ్జలు నైటే నానబెడతారనమాట మా ఆయన అయితే. ఇది కూడా యాక్చువల్గా ఆయన డ్యూటీ అనమాట. ఈరోజు వీడియో తీయడం వల్ల అది నాకు పడింది అనమాట. అంటే ఆయన లెగలేదు యాక్చువల్గా, వీడియో కూడా ఈరోజు అనుకోకుండా తీసాను అనమాట. ఇంకా వాటికైతే మేత పెట్టేస్తున్నాను. డైలీవే అనమాట. మార్నింగ్ అయితే మా ఆయన చేసుకునేవి, నేనైతే టిఫిన్స్ వంట అవి చేసుకున్నాను అనమాట పిల్లల కోసం అయితే. ఇంక ఈ విధంగా అయితే వాటికి మేత పెట్టేసేసి రాగులను సజ్జలు పెట్టేశాక వాటర్ అయితే పోసేస్తున్నాను. అవైతే ఇంక చక్కగా వాటర్ అవి తాగేసేసి మేత తినేస్తాయి అనమాట. ఇంక ఈ లోపు అయితే ఇంకా పక్కలు తీసుకోవాలి కదా. లోపల వచ్చేసి చక్కగా ఈ లోపు వచ్చి ముందుగా అయితే గుడ్లు అయితే ఉడకబెట్టుకున్నాను అనమాట. నార్మల్గా ఈరోజు పిల్లలకి ఏంటంటే లంచ్ బాక్స్లోకి కోడిగుడ్డు ములక్కాయ అయితే చేద్దామని చెప్పేసి గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఇలా గుడ్లు ఉడికిపోతాయి కదా ఫస్ట్, మిగతా పనులు ఏమైనా ఉంటే తర్వాత ఈజీగా చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి వీటిని అయితే ఉడకబెట్టేస్తున్నాను. మీరు గుడ్లు ఉడికేటప్పుడు అవి ఎక్కువ క్రాక్స్ రాకోకుండా ఉండడానికి మీరు ఉప్పు అయితే వేస్తారు లేదు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అయితే ఉప్పు వేస్తాను అనమాట. క్రాక్స్ అవి రాకుండా గుడ్డు మనం కొలిచినప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా గుడ్లు పొయ్యి మీద పెట్టిన తర్వాత టిఫిన్ కోసం అయితే ఈరోజు నేను ఇడ్లీ వేసాను, అదేవిధంగా దోశ కూడా వేసాను అనమాట. ముందుగా అయితే ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీ అయితే పెట్టేసేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ ఉడికేలోపు ఇంకా మిగతా పని చేసుకోవచ్చు అనమాట. గుడ్లును ఇడ్లీ ఉడికేలోపు. ఇంకా దోశ అంటే చల్లారితే బాధ కాబట్టి వేడివేడిగా తినే ముందు అయితే బ్రష్ చేసాక వాళ్ళకి వేస్తాను అనమాట దోశలు అయితే. ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను ఈ విధంగా. ఇంకా నార్మల్గా ఏంటంటే ఒక్కోసారి ఒక్కో రోజు ఒక్కొక్క టిఫిన్ అయితే వేసుకుంటాం అనమాట. చపాతీ, పులిహోర అలా ఒక్కో టిఫిన్ ఒక్కో రోజు వేసుకుంటాం. బట్ ఇడ్లీ దోశ ఏంటంటే 1 వీక్ ఒకసారి నానబెడతాను అనమాట పప్పులు. అవి ఒక 2 డేస్ 3 డేస్ వస్తాయన్నమాట. ఇంకొక మొక్కజొన్న కండ అయితే ఉందన్నమాట, స్వీట్ కార్న్ అయితే. ఇంకా స్వీట్ కార్న్ కూడా కండలో ఎగ్స్లో అయితే వేసేసి ఉడికించేసాను అనమాట. ఒకటే ఉంది కాబట్టి, అదే 2-3 ఉంటే విడిగా ఉడికించుకునేదాన్ని. ఇంకొకటే ఉందని చెప్పేసి ఎగ్స్లో అయితే వేసి ఉడికించేస్తున్నాను.
ఈ లోపు అయితే పప్పులు అయితే వేయించుకుంటున్నాను అనమాట చట్నీ కోసం. పప్పులు చట్నీ చేస్తున్నాను ఈరోజు. కొబ్బరి అయితే వేసి ఈలోపు మా ఆయన అయితే ఒక కొబ్బరికాయ అయితే పగలగొడుతున్నారు అనమాట. అవి పీసెస్గా కట్ చేస్తున్నారు. ఇంకా కూర కోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు తెచ్చి పక్కన పెట్టేసుకున్నాను నేనైతే. ఇంక ఈ విధంగా ఏంటంటే నెక్స్ట్ ఇంకా పిల్లలు అయితే లేపేసేసి మా ఆయన అయితే బ్రష్లు అయితే ఇస్తున్నాడు అనమాట బయట వాళ్ళకి. సో అన్నీ క్యాప్చర్ చేయాలంటే కొద్దిగా కష్టమే కదా, ప్రతిదీ ఎందుకు అని కూడా అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పక్కలు అయితే తీసేస్తాను అనమాట. ఇంకా పిల్లలు లేచారు. ఇంకా నేనేంటంటే ఇంక పక్కలో మొత్తం ఇటు దివాన్ సెట్, నార్మల్ బెడ్, కింద పాప నేను రాత్రి గోరింటా పెట్టుకున్నాను అనమాట. సో అందుకని చెప్పి కింద పడుకున్నాము. ఇంకా అంతా దులిపేసేసి శుభ్రంగా ఇల్లు గుమ్మాలు అయితే ఊడ్చుకొచ్చేస్తాను అనమాట. నార్మల్గా ఏంటంటే మంచం వేసుకుంటాం అనమాట. ఇక్కడ నేను పిల్లలు వచ్చి చిన్న మంచం నవారు మంచం ఉంటుంది కదా, అదైతే వేసుకుంటాం అనమాట. ఇక గోరింటాకు అని చెప్పేసి బెడ్షీట్స్ కన్నా అయిపోద్దని చెప్పి కింద చాప అయితే వేసుకున్నాం అనమాట. ఈ గోరింటా పెట్టుకున్నప్పుడు ఇంతే కదండి, ఇంకా వాటికి ఇటుకి అంటితే ఉతకలేము, మరకలు పోవని చెప్పేసి ఇక్కడ నార్మల్గా చాప వేసేసుకుని కింద అయితే పడుకుని పోయాను నేను పాప అయితే. ఇక మా ఆయన దివాన్ మీద పడుకున్నారు, పిల్లలు ఇద్దరేమో మంచం మీద అయితే పడుకున్నారు అనమాట. కానీ కింద పడుకుంటే భలే ఉంటుంది కదా. ఇటువరకు అసలు మంచాలు తక్కువ, కిందే పడుకునేవాళ్ళు కదా ఎక్కువ. ఇప్పుడంటే రకరకాల మంచాలన్నీ వచ్చేసినాయి, కానీ ఆ రోజులు ఎంతైనా భలే ఉంటాయి కదా. ఇప్పటికైనా కూడా నాకు కింద పడుకోవడం భలే ఇష్టం అనమాట. బంతులు అవన్నీ వేసుకుని పడుకుంటే భలే ఉంటుంది. ఇంక ఈ పక్కలో బెడ్షీట్లు అవన్నీ తీసేసేస్తున్నాను అనమాట. ఇంక వంట చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇల్లు గుమ్మాలన్నీ ఊడ్చేసేసి గోరింటాకైతే బాగా ఇల్లంతా పడిపోయింది అనమాట. ఇంకా పిల్లల బ్రష్ వచ్చేలోపు ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రంగా ఊడ్చేసేసి వంట చేయాలన్నమాట. సో ఎప్పుడైనా కూడా ముగ్గురు పిల్లలతో అంటే కొద్దిగా కష్టమే కదండి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే మరీ కష్టం అనమాట. వాళ్ళు రెడీ చేసుకోవాలి, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకుని క్యారేజ్ అన్నీ కట్టేసేయాలి కదా, వాళ్ళు రెడీ చేసుకోవడం. కొద్ది కొద్దిగా పెద్దవాళ్ళు అయితే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే నాకు కొద్దిగా ఈజీ అవుతుంది. అప్పటికి మా పిల్లలు ఇంకా వాళ్ళ యూనిఫామ్స్ అవన్నీ నార్మల్గా వేసేసుకుంటారు అనమాట. ఇన్ షర్ట్ సరి చేసి తలదూవి పౌడర్ రాస్తాను అంతేనండి. నేను వాటర్ నింపిస్తే స్నాక్స్ అవన్నీ వాళ్ళు సదిరేసుకుంటారు. నేను ఇంకా క్యారేజెస్ అవన్నీ కట్టేసేసి బుక్స్ అవన్నీ సదిరేసుకుంటారు అనమాట వాళ్ళే. కొన్ని కొన్ని పెరిగే కొందుకు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే మనకి కొద్దిగా ఈజీ అవుతుంది కదా. ఇంకా మా పిల్లలకైతే ఈరోజు స్నాక్స్ కింద ఏంటంటే బిస్కెట్స్ ప్యాకెట్స్ తీసుకొచ్చారనమాట. ఇంట్లో ఏం లేవని చెప్పేసి బిస్కెట్స్ అను లేస్ ప్యాకెట్స్ తీసుకొచ్చారనమాట. ఇంక ఈ లోపు అయితే కర్రీ కోసం అయితే నేను ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అవన్నీ అయితే కట్ చేసేసుకుంటున్నాను. టమాటాలు అయితే ముందే కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలు ఫస్టే కట్ చేస్తే కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి కాబట్టి మళ్ళీ తర్వాత వెంటనే టమాటాలు అవి కట్ చేయాలన్నా కూడా కొద్దిగా ఇదిగా ఉంటుంది. అదే ముందుగా టమాటాలు పచ్చిమిర్చి అవి కట్ చేసేసుకుంటే లాస్ట్ ఆనియన్స్ అయితే కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే అవి కొద్దిగా ఏడుపు వచ్చేస్తాయి కదండి. ఎలాంటి కఠినాత్ములైనా ఈ ఉల్లిపాయ అయితే కరిగించేసిద్ది అనమాట, కళ్ళం నీళ్ళు తెప్పించేసిద్ది కదండి. ఇంక ఈ ఉల్లిపాయలు అయితే ఇంకా నేను అవన్నీ కట్ చేసిన తర్వాత ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. ఒక పక్కన కర్రీ చేస్తాను, ఇంకా వైపు అయితే పప్పులు అయితే వేయించేసేసి ఈ విధంగా అయితే మొత్తం అదంతా దుమ్ము పొట్టు ఉంటుంది కదా అంతా తీసేస్తున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా పల్లీలు అయితే ఆయిల్లో వేయిస్తారు కదా, సో నాకు అలా నచ్చదనమాట. ఆయిల్ ఏం లేకోకుండా చక్కగా నార్మల్గా ఫ్రై అయితే చేస్తాను అనమాట. పల్లీలు పొట్టు అవి తీసేసి ఇంకా ఆనియన్స్ అవన్నీ వేపించేసుకున్నాను. ఇంక లోపు అయితే ఒక పక్కన అయితే రైస్ పెట్టేసాను అనమాట పిల్లలకి. ఇంకా మార్నింగ్ అంటే కొద్దిగా హడావిడిగా ఉంటుందన్నమాట. అక్కడికి ఇంకా 4 పొయ్యిలు ఉండడం వల్ల కొద్దిగా సేపు అయ్యాయి అనమాట. ఇంకా గుడ్లు అయితే వలిచేస్తున్నాను. గుడ్డు వలిచేసి కర్రీలు అయితే వేసేస్తాను. సో మీరు కూడా కర్రీకి ఇలా గుడ్లు ఉన్నప్పుడు ఘాట్లు పెడతారు లేదు కూడా కామెంట్ చేయండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఏంటంటే పులుసు అవన్నీ ఉప్పు కారం అవన్నీ కూడా లోపలికి వెళ్ళి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ గుడ్డు కూర వండినప్పుడల్లా నాకు హాస్టల్ డేస్ గుర్తొస్తాయి అనమాట. ఎప్పుడు కర్రీసే నాన్ వెజ్ పెట్టరు కదా హాస్టల్లో మ్యాక్సిమం, ఎప్పుడు వెజ్ కర్రీసే పెడుతూ ఉంటారు. ఎప్పుడైనా పెడితే ఒక గుడ్డు కర్రీ అనమాట పెట్టేది. అలాంటప్పుడు అయితే ముందు ఉండేవాళ్ళు అనమాట. ఆ రోజు ఎప్పుడు వచ్చిందని లెక్క పెట్టుకునేవాళ్ళం. అప్పట్లో గుడ్డు తినాలంటే అప్పుడు ఇప్పుడు పెళ్ళి అయిపోయి ఇప్పుడు అంతగా తినాలంటే ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ రాదనమాట. ఎంతైనా చిన్న వయసులో ఉన్న బాల్యం బాల్యమేనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చట్నీ కోసం అయితే పచ్చిమిరపకాయలు అవన్నీ కొబ్బరి ముక్కలు వేయించేసాను. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను అనమాట పిల్లల కోసం. దోశలు అయితే నాకైతే క్రిస్పీగా ఉంటే ఇష్టం అనమాట. సో మా పిల్లలు మెత్తగా ఉంటే తింటారనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇది ఇంకా మెత్తటి దోశలే వేసాను అనమాట. ఈరోజు స్పాంజీ దోశలు అంటారు కదా, సో అలా అయితే వేసాను అనమాట. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తినేశారు. బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఇంకా క్యారేజీలు అవన్నీ కట్టేసి స్కూల్కి పంపించేసాను. అవన్నీ అయితే నేను క్లిప్స్ తీయలేదనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ నార్మల్గా వంట అవి చేసుకున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే పిల్లలకి గోరింటాకు అయితే పెట్టాను అనమాట. నైట్ పెట్టలేదండి, ఉంచుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టాను అనమాట. అవన్నీ చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే పెట్టి కాసేపు ఉంచాను అనమాట. మధ్యాహ్నం యాజ్ యూజువల్గా మధ్యాహ్నం ఇలా గడిచిందనమాట. మధ్యాహ్నం వరకు అయితే ఇంకా మళ్ళీ ఈవినింగ్ పని ఈవినింగే ఉంటుంది. మరి ఇది కానీ మీకు నచ్చితే dialyvlogs ఖచ్చితంగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.